తెలుగువారి number one choice Telugu matrimony.
సోయాను నమ్ముకున్న రైతు నిలువునా దగాకు గురయ్యాడు. అకాల వర్షాల వల్ల పంట దెబ్బతింది. చేతికందిన అరకొర పంటలోనూ నాణ్యత లోపించింది. దీంతో తూకం వేసి గోదాంకు పంపిన సరుకును కూడా వెనక్కి పంపుతున్నారు. దీంతో లబోదిబో అంటున్నారు అన్నదాతలు. ఆదిలాబాద్ జిల్లాలో సోయా రైతుల దయనీయ పరిస్థితిపై ఓ రిపోర్ట్.
ఆదిలాబాద్ జిల్లాలో రైతుల నుంచి సోయా పంటను నాఫెడ్ కొనుగోలు చేస్తుంది. దీంతో పంట నమ్ముకోవడానికి మార్కెట్ యార్డులో రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నారు రైతులు. కానీ నాణ్యత పేరుతో పంటను తిరస్కరిస్తూ ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అన్నదాతలు. సోయా సాగు చేసిన రైతులను అకాల వర్షాలు ఇబ్బంది పెట్టాయి. పంట ఘోరంగా దెబ్బతింది. మిగిలిన అరకొర పంటను మార్కెట్ యార్డులకు తరలిస్తున్నారు రైతులు. అయితే ఇక్కడ కొనుగోళ్లలో విపరీతమైన జాప్యం జరుగుతోంది. దీంతో సోయాను కుప్పలుగా పోసి వాటి వద్ద తిప్పలు పడుతున్నారు రైతులు. తీవ్రమైన చలిలోనూ పంట వద్ద కాపలా ఉంటున్నారు. అధికారులు తూకం వేసి బ్యాగులకు లేబుల్స్ అంటించి గోడౌన్కు తరలించాక నాణ్యత లేదని తిరస్కరిస్తున్నారు. ఇచ్చోడ మార్కెట్కు దాదాపు పదివేల బస్తాల సోయా వచ్చింది. అంతా తూకం వేశారు. బస్తాలకెక్కించి గోడౌన్కు తరలించారు. కానీ పదహారు వందల బస్తాలు తిరిగొచ్చాయి. దీంతో తమకు కూడా అటువంటి పరిస్థితి వస్తుందని భయపడుతున్నారు చాలామంది రైతులు. సోయాను ప్రైవేట్ వ్యాపారులకు ఎంతో కొంత కమ్మేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పదహారు వేల బస్తాల సోయాను తిప్పి పంపారు central warehousing corporation C W C అధికారులు. ఆదిలాబాద్, ఇచ్చోడ, బోధ్, నేరడిగొండ, బేలా, జైనాథ్ మార్కెట్ యార్డుల్లో సోయా తిరస్కరణకు గురైంది. వర్షాలే ఈ పరిస్థితికి కారణమంటున్నారు అధికారులు.
పర్సంటేజ్ అన్నది పెరిగింది. మనకున్న ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారం మూడు పర్సెంట్ డ్యామేజ్ పర్సంటేజ్ ఉంది. కాకపోతే రైతుల దగ్గర నుంచి ఏదైతే వస్తుందో అది టెన్ పర్సెంట్ డ్యామేజ్ ఉండడం వల్ల మనం సోయాబీన్ కొనలేకపోతున్నాం కేంద్రాలలో. కొన్న సోయాబీన్ కూడా అక్కడ టెస్ట్ చేస్తే మనకి చూడడానికి మంచిగానే కనిపిస్తుంది. కాకపోతే అందులో నైంటీ పర్సెంట్ మంచిగా ఉంటుంది, టెన్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది. దానివల్ల ఇక్కడ సిడబ్ల్యూసి వచ్చిన తర్వాత అనాలిసిస్ చేస్తే, ల్యాబ్ అనాలిసిస్ ఇట్లా చేస్తే అది టెన్ పర్సెంట్ డ్యామేజ్ వస్తుంది. దానివల్ల రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసం రిటర్న్ చేయాల్సి వస్తుంది.
సోయా విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నెపాన్ని ఒకరిపై మరొకరు నెట్టుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని నాఫెడ్ కొనాలని తెలంగాణ మంత్రులు అంటున్నారు. కాదు కాదు, రాష్ట్ర ప్రభుత్వానిదే బాధ్యత అంటున్నారు కేంద్ర మంత్రులు. ఎటు చూసినా మధ్య నష్టపోతున్నది మాత్రం తామేనంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు.